Madhu TV కి స్వాగతం.
క్యాన్సర్ బారిన పడి చావు బతుకులతో కొట్టుమిట్టాడుతున్న ఒక యువకుడు తనను బ్రతికించాలని డాక్టర్లను వేడుకున్నాడు. అయితే ఇందులో అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే, దేవర సినిమా చూసేవరకైనా తనను బ్రతికించాలి అని అతను డాక్టర్లను వేడుకోవడం ప్రతి ఒక్కరిని షాక్కు గురిచేసింది. ఎన్టీఆర్కు వీరాభిమాని అయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న కౌశిక్ అనే యువకుడు ప్రస్తుతం ఆసుపత్రిలో క్యాన్సర్ కోసం చికిత్స తీసుకుంటున్నాడు. బోన్ క్యాన్సర్ బారిన పడిన కౌశిక్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ డాక్టర్లను తనను సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు దేవర సినిమా రిలీజ్ వరకు బ్రతికించాలని కోరుతున్నాడు. ఎన్టీఆర్ నటించిన దేవర చిత్రం చూసేవరకైనా తనను బ్రతికించాలని కౌశిక్ విజ్ఞప్తి చేస్తున్నారు. దేవర సినిమాను చూడటమే తన చివరి కోరిక అని చెబుతున్న కౌశిక్ వీడియోను ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ మరియు నెటిజన్లు పెద్ద ఎత్తున షేర్ చేస్తూ అతని కోరిక నెరవేరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఇక కౌశిక్ విషయానికి వస్తే, చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అంటే కౌశిక్కు చాలా ఇష్టమని, బోన్ క్యాన్సర్తో బాధపడుతున్న తమ కొడుకు ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని, ఇంత అనారోగ్యంలో కూడా ఎన్టీఆర్ సినిమా చూడాలని కోరుకుంటున్నాడని, అప్పటి వరకు బ్రతికించమని డాక్టర్లను వేడుకుంటున్నాడని తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమవుతూ మీడియాతో చెప్పారు. బోన్ క్యాన్సర్తో బాధపడుతున్న తన కొడుకు వైద్యానికి అరవై లక్షల రూపాయలు ఖర్చవుతుందని డాక్టర్లు చెప్పారని కౌశిక్ తల్లి చెబుతున్నారు. ప్రభుత్వం, దాతలు తమకు సహాయం చేయాలని వారు అర్థిస్తున్నారు. ఎన్టీఆర్ పైన వీరాభిమానంతో దేవర సినిమా చూసే వరకు బ్రతికించమని విజ్ఞప్తి చేస్తున్న కౌశిక్ ఆరోగ్య పరిస్థితి Jr NTR వరకు చేరాలని ఎన్టీఆర్ అభిమానులు ఆయన్ని కూడా ట్యాగ్ చేస్తూ కౌశిక్ వీడియోను పోస్ట్ చేస్తున్నారు. ఇక ఈ విషయం ఎన్టీఆర్ వరకు చేరింది. వెంటనే స్పందించిన ఎన్టీఆర్ చిత్ర బృందంతో సంప్రదింపులు జరిపి స్పెషల్ షో వేసేందుకు సన్నాహాలు చేయాలని సూచించారు. దేవరా సినిమా చూడటం మాత్రమే కాదు, బోన్ క్యాన్సర్ని కూడా కౌశిక్ జయించి మళ్లీ ఆరోగ్యంగా బ్రతకాలని కోరుకుంటున్నామని Jr NTR స్పందించినట్లు చిత్ర బృందం తెలిపింది.